సిర్పూర్టి మండలంలోని పోలీస్ స్టేషన్లో గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి మండల పోలీస్ స్టేషన్లో గణేష్ నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి వివిధ గ్రామాల నుండి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, మత పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. అనంతరం DSP రామానుజం కీలకంగా మాట్లాడుతూ రాబోయే గణేష్ నవరాత్రులు, మిలాద్ ఉన్ నబీ వంటి పండుగలు ఎటువంటి కలహాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా జరగాలని ప్రజలకు, నిర్వాహకులకు సూచించారు. DSP స్పష్టంగా హెచ్చరిస్తూ లక్కీ డ్రాలు, లాటరీలు, బహుమతి పథకాలు, జూదం వంటి అక్రమ కార్యకలాపాలకు తావు ఇవ్వకూడదని ఆదేశించారు. అలాంటి అక్రమ లాటరీలు చట్ట విరుద్ధమే కాకుండా అమాయక ప్రజలను మోసం చేసి డబ్బులు వసూలు చేసే మార్గమని ఆయన పేర్కొన్నారు. ఈ తరహా కార్యక్రమాలు ఎక్కడైనా నిర్వహిస్తే తక్షణమే కేసులు నమోదు చేసి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా అమలు చేస్తామని స్పష్టం చేశారు. అదేవిధంగా డీజేలకి పూర్తి నిషేధం ఉందన్నారు. లౌడ్ స్పీకర్లు రాత్రి 10 గంటల వరకు మాత్రమే తక్కువ శబ్దంతో వినియోగించాలని సూచించారు. పండగ మండపాల్లో కమిటీ బాధ్యత వహించే వారి వివరాలను బహిర్గతం చేయడం తప్పనిసరి అని తెలిపారు. అలాగే 24 గంటలు వాలంటీర్లు విధుల్లో ఉండి పండుగలు ఎటువంటి అల్లర్లు లేకుండా నిర్వహించడానికి కృషి చేయాలని సూచించారు. ప్రజల రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు విభాగం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు. కానీ ప్రజలు కూడా మాతో సహకరించాలని సూచించారు. ఎక్కడైనా అక్రమ లాటరీలు, లక్కీ డ్రాలు జరుగుతున్నట్లు తెలిసినా, డీజే లాంటి నిబంధనల ఉల్లంఘనలు కనిపించినా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలన్నారు. నిబంధనలకు అతిక్రమించిన వారిపై ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదని ఆయన స్పష్టం చేశారు. పీస్ కమిటీ సమావేశం ద్వారా అధికారులు, కమిటీ సభ్యులు పండగలు శాంతియుతంగా జరగడానికి ప్రజలందరూ సహకరించాలనే సంకేతాన్ని తెలిపారు. పండుగలు ఆనందం కోసం, ఐక్యత కోసం జరుపుకోవాలి, కానీ అక్రమ లాటరీలు, అధిక శబ్దం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, ప్రజలను ఇబ్బందులకు గురి చేసే కార్యక్రమాలు చేయకూడదని మరొక్కసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కౌటాల సిఐ సంతోష్ కుమార్, సిర్పూర్టి ఎస్ఐ కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి ఫెస్టివల్ సందర్భంగా ఈరోజు సిర్పూర్ టౌన్ పోలీస్ స్టేషన్లో శాంతి కమిటీ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శాంతి కమిటీ మీటింగ్లో వివిధ గ్రామాల ప్రజలు, పట్టణ ప్రజలు, తర్వాత గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్, ఆర్గనైజర్స్, అలాగే మస్జిద్ కమిటీ సభ్యులు, బాధ్యులు వీళ్ళందరూ కూడా పాల్గొనటం జరిగింది. వీళ్ళందరూ కూడా మా పోలీస్ శాఖ తరఫున వారికి తగు సూచనలు చేయటం జరిగింది. ఈ ఉత్సవాలలో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఫెస్టివల్ని నిర్వహించడానికి అందరూ కూడా కోఆపరేటివ్గా ఒకరినొకరు అర్థం చేసుకొని మన పట్టణాన్ని, మన మండలాన్ని శాంతి పదంలో నడిపించడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారందరికీ కూడా తగు సూచన చేయడం జరిగింది. మండపాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటన్నిటి మీద కూడా వారికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ మండప నిర్వాహకులకి ఆల్రెడీ ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క మండపం ఏర్పాటు చేసుకునే సభ్యులందరూ కూడా ఆన్లైన్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ని ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ డీజేల గురించి కూడా అన్ని కమిటీల సభ్యులకు వివరించడం జరిగింది. డీజేలు అనేవి నిషేధం కాబట్టి ఏదైనా సౌండ్ బాక్సులు కానీ వేరే విధంగా పెట్టుకోవచ్చు, కానీ డీజేలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దు. అలాగే ఈ మండపానికి సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉన్నారో మండపంలో ఈ లక్కీ లాటరీ అని చెప్పేసి, తర్వాత ఏదో స్కూటర్ అనో లేదంటే ఏదైనా గిఫ్ట్స్ పెట్టి దానికి ఇంత మనిషికి ఇంత కలెక్ట్ చేస్తే అనేది కూడా చట్టపరంగా నిషేధం. అటువంటి కార్యక్రమాలు ఎవరన్నా పెట్టినట్టయితే దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయని కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. ఈ యొక్క ఫెస్టివల్ని శాంతియుత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా జరుపుకోవాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచకవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.